హత్యా నేరస్తుడి అరెస్ట్. శ్రీకాకుళం టూటౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైన క్రైమ్ కేసు ముద్దాయి అరెస్ట్. హత్యా నేరస్తుడిని అరెస్టు చేసిన శ్రీకాకుళం టూటౌన్ పోలీసులు. కేసు పూర్వాపరాలను వెల్లడించిన అదనపు ఎస్పీ కేవీ రమణ. రికవరీ సొత్తు సుమారు 1.65 లక్షల విలువ గల 82.5 గ్రాముల బంగారు ఆభరణాలు. అడ్లూరి శరత్ కుమార్, తండ్రి వెంకటరమణ, న్యూ కాలనీ, శ్రీకాకుళం. జనవరి 18వ తేదీ శ్రీకాకుళం టూటౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన క్రైమ్ నెంబర్ 11/2025, sections of law 103(1) and 305A BNS 2023, 302, 380 IPC కేసులు ముద్దాయి అరెస్టు, కేసు ప్రాపర్టీ రికవరీ తదితర కేసు వివరాలు శనివారం జిల్లా పోలీస్ కేసు పూర్వాపరాలను అదనపు ఎస్పీ కేవీ రమణ, క్రైమ్ అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు, డీఎస్పీ సిహెచ్ వివేకానంద్తో కలిసి తెలియజేశారు. బంగారం కోసమే కొద్ది రోజుల క్రితం న్యూ కాలనీలో పూజారి కళావతి అనే వివాహితను హత్య చేసిన కేసులో నిందితుడు అండులూరి శరత్ కుమార్ను అడిషనల్ ఎస్పీలు KV Ramana, P Srinivasarao, DSP Vivekananda శనివారం మీడియా ముందు ప్రవేశపెట్టారు.
తాగుడుకు అలవాటు పడి అన్మ్యారీడ్ ఈయన. ఈవిడతో అంతకుముందు పరిచయం ఉంది. పరిచయం ఉన్న తర్వాత ఆ పర్టికులర్ ఆ 18ని ఈవిడికి కాల్ చేసి అక్కడికి ఆయన ఉండే ప్రాంతానికి ఈవిడిని పిలవడం జరిగింది. సమ్ ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత వాళ్ళిద్దరికి కొంత డిస్కషన్ అయిన తర్వాత ఏదో గొడవ జరిగింది. ఆ గొడవలోని ఆవిడని వెంటనే ఒక వైర్కి మెడకు ఉరేసి, తలకి స్మోదరింగ్ అంటే తలదీడుతో ఆవిడకి ముక్కు అన్ని మూసేసి ఆవిడని చంపడం జరిగింది. అలాగా ఈ మర్డర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆవిడ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడాను ఈయన ఈ gold items and cell phone ఇవన్నీ కూడాను ఈయన పట్టుకుని వెళ్ళిపోయాడు. కంప్లైంట్ వచ్చిన తర్వాత మన టౌన్ డిఎస్పీ గారు వివేకానంద, అలాగే టూ టౌన్ ఇన్స్పెక్టర్ ఈశ్వరరావు, వాళ్ళ స్టాఫ్ అంతా కూడా దీని మీద కంటిన్యూస్ గా వర్కౌట్ చేసి ముద్దాయిని ఐడెంటిఫై చేసి అలాగే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ ఆల్ ప్రాపర్టీ అంటే ఈ గోల్డ్ ఐటమ్స్ అలాగే సెల్ ఫోన్ ఇవన్నీ కూడాను మనం అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం ఇందులో వాళ్ళంతా ఎఫర్ట్ చేసి, మన టూ టౌన్ వాళ్ళంతా ఎఫర్ట్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని కూడాను గ్యాదర్ చేసి ఈ అమ్మాయి మూవ్మెంట్స్ అండ్ అక్యూజ్డ్ మూవ్మెంట్స్ అన్ని కూడాను వర్కౌట్ చేసి ఫైనల్ గా ఈ కేసు ఛేదించడం జరిగింది.
చంపడం అయితే బెడ్రూమ్లోనే చంపాడు.
తర్వాత ఎప్పుడైతే చనిపోయిందని తెలిసిందో ఇమీడియట్ గా ఆమె తీసుకుని ఆ బాత్రూమ్ లో కుక్కేసి ఆ డోర్ లాక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయడం జరిగింది. తర్వాత మీరు అడిగినట్టుగా వేరే అమ్మాయి ఆ టైంలో అక్కడ రావడం అనేది జరగలేదు. There is a clear technical CC footage evidence ఉంది. ఎవరు ఏ టైంలోకి ఎంటర్ అయ్యారు, ఎవరు ఏ టైంలో లోపల నుంచి బయటకు వచ్చారు అన్నది ఆ రోజు మొత్తం సీసీ ఫుటేజ్ అంతా కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఎవరు ఎన్ని గంటలకి ఎన్ని సెకండ్లకి లోపల ఎంటర్ అయ్యారు ప్రతిదీ కూడా టైం లైన్ అనేది కూడా టెక్నికల్ గా దర్యాప్తులో మేము మొత్తం సుమారు 82 గ్రాములండి, 1,65,000 వస్తుంటుంది. గాజులు, ఉంగరాలు, చైను, చెవిదిద్దులు అన్ని కలిపి. అంటే మనకి వీళ్ళిద్దరికి గత 1 ఇయర్ నుంచి పరిచయం ఉంది. ఎవరైతే శరత్ కుమార్ అన్న అతనికి ఈ యొక్క కళావతి, పూజారి కళావతి అనే ఆమెకి ఒక 1 ఇయర్ గా పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ఒక సత్సంగంలో పరిచయం అయ్యారు. ఇతను ఒక సైకలాజికల్ గా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న అతను వ్యక్తి, బాగా డ్రంక్ అండ్ బౌల్, విపరీతంగా తాగుతాడు. ఇతనికి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో కూడా పరిచయాలు ఉన్నాయి. ఈమెతో కూడా అలాగే పరిచయం ఉంది. ఈమె ఇతని రూమ్కి ఒక 4-5 టైమ్స్ వచ్చినట్టుగా ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. వాడు ఒక ఆడది ఒక రూమ్ లో ఎందుకున్నారు అనేది
పరిచయం అనుకున్నాను.
పరిచయాల మీద వచ్చారు. అవన్నీ కూడా వారిద్దరికి ఒక సంబంధం ఉందన్నది అతను చెప్పిన కన్ఫెషన్ లో చెప్పిన విషయం ఏంటంటే అతను ఆమెతో అతనికి పరిచయం ఉంది అని చెప్పాడు. ఇద్దరు కూడా అక్కడ కొన్ని పూజా కార్యక్రమాల్లో ఇతని ఇంటి దగ్గర ఆమె వస్తూ ఉండేది. అక్కడ ఇద్దరికి పరిచయం. నేరం చేసిన తర్వాత ఆ రోజు బాగా తాగేసి ఉండడంతో ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి, వాళ్ళ బ్రదర్ ఇంటికి వెళ్ళిపోయి అప్పటి నుంచి తాగుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే ఇక పోలీసులు తిరుగుతున్నారో తప్పించుకోవడానికి అవకాశం లేదని అనుకున్నాడో ఆయన అక్కడ దగ్గరలో ఉన్న సచివాలయం విఆర్ఓ దగ్గర వెళ్ళి ఎవరో ఒక లాయర్ సలహా తీసుకున్నారో మరి ఎవరు సలహా తీసుకున్నారో ఆ విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి సరెండర్ అయిపోయాడు. ఇలాగ నా మీద నేను తప్పు చేశాను, పోలీసులు మా గురించి తిరుగుతున్నారు, మా కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకెళ్తున్నారని చెప్పి తెలిసింది మా ఫ్రెండ్స్ని, కాబట్టి నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి అవకాశం కావాలని చెప్పి ఆ విఆర్ఓ దగ్గర సరెండర్ అయ్యాడు. ఆ విఆర్ఓకి జరిగిన విషయం అంతా కూడా కూలంకషంగా నేరాన్ని ఆయన ఏ విధంగా చేశాడు ఏంటి అన్నది అంతా అతను చెప్పడం జరిగింది. ఆ విఆర్ఓ గారు ఎప్పుడైతే వచ్చిందో ఇమీడియట్ గా ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని, ఆయన కూడా ఒక బాధ్యతమైనటువంటి ఉద్యోగి, ఇమీడియట్ గా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని ఒక రిపోర్ట్ ద్వారా నిన్న మధ్యాహ్నం 3 గంటలకి మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పగించడం జరిగింది.
దాని తర్వాత టూ టౌన్ పోలీసు వారు ఆ విచారణ ఆ విఆర్ఓ అండ్ ఇతర మధ్యవర్తి సమక్షంలో విచారణ జరిపి ఆయన నేరం ఒప్పుదల స్టేట్మెంట్ రికార్డ్ చేసి దాన్ని బేస్ చేసుకుని ఆయన దగ్గర ఈ చనిపోయిన ఆమె తాలూకా బంగారు వస్తువుల్ని ఎక్కడ పెట్టాడు ఏంటి అని విచారణ చేసి విచారణలో భాగంగా అవన్నీ కూడా వశపరచుకోవడం జరిగింది.
మీ ఛార్జింగ్ నాకు డబ్బులు.
ఎప్పుడైతే ఆ పోయిన వస్తువులు అతని దగ్గర దొరికినాయో మాకు ఆ నేరానికి సంబంధించినటువంటి కొంత ఆ మెట్ల కింద ఒక పొట్లం కట్టి దాచి ఉంచాడు. ముందు రెండు గాజులు అమ్ముదామని ప్రయత్నం చేశాడు. అది అలాగే చైన్ కూడా ఒకరికి ఇలాగ అనుకున్నాడు. ఇవన్నీ కూడా కొంత బంగారం నుంచి మెట్ల కింద పెట్టి ఆ 500 రూపాయల కోసం ఆమె ఈ ముద్దాయి తాలూకా అమ్మని తిట్టింది. ఈ డబ్బుల విషయంలో తగు వచ్చి నేను 500, నేను 1000 రూపాయలు అడిగితే 500 ఇచ్చావు అని అక్కడ వీళ్ళ అమ్మ గురించి ఒక తప్పుడు మాట మాట్లాడింది. దాంతో ఈ కోపం వచ్చి తాగిన మత్తులో కోపం వచ్చి దగ్గరలో ఉన్న ఒక వైరు మెడకేసేసాడు. వేసి అది మళ్ళీ గట్టిగా ఎందుకని చెప్పి ఆ పక్కన తలగడు ఉంటే ఆ ముక్కు మీద మూతి మీద పెట్టి నొక్కేశాడు. ఆమె ఆ టైంలో అతను చనిపోయింది అనుకోలేదు. ఆ తలగడ తీసేటప్పుడు ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడలేదని చూస్తే చనిపోయి ఉంది. ఇమీడియట్ గా ఆమె కంగారు పడి.